రాజంపేటలో వైసీపీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా మొదటి రోజు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. అన్నమయ్య జిల్లా రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గానికి వైసీపీ తరఫున అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు.
మొదట రాజంపేట శివారులోని ఎల్లమ్మ ఆలయంలో పూజలు నిర్వహించి అక్కడి నుంచి భారీగా వైసీపీ శ్రేణులు తరలిరాగా అట్టహాసంగా ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి వచ్చారు. అనంతరం ఆయన ఆర్డీఓ కార్యాలయంలో ఆర్ఓపి మోహన్ రావుకు తన నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ మేడా రఘునాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మాట్లాడారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజానీకం అంతా కూడా బలపరుస్తున్నారు. ఎందుకంటే దాదాపు ఎన్నో సంక్షేమ పథకాలన్నీ ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ప్రజల్లో ఒక ఆందోళన మొదలైంది. ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకపోతే ఈ సంక్షేమ పథకాలన్నీ అమలు కావేమో. అదేవిధంగా మొన్నే ఈ పెన్షన్లు కూడా ఆపేయడం జరిగింది, వాలంటీర్ ఇవ్వకుండా. ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తేనే సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు అవుతాయనే భావన ప్రజల్లోకి వచ్చింది. అదేవిధంగా నిన్న ఒక దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి చేయడం కూడా ఇది నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా తీవ్రంగా మనోవేదనకు గురయ్యారు, తీవ్రంగా కలత చెందారు. తప్పకుండా మరలా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేదానికి మార్గం బాగా సునాయాసంగా సుమోగమైంది. మార్గం తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. రాజంపేట పార్లమెంట్ కానీ శాసనసభ ఎన్నికల్లో కూడా తప్పకుండా ఇద్దరు అభ్యర్థులు కూడా విజయం కావడం.
మీడియా ముఖంగా ఈరోజు మన చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి అన్నకు, ఇక్కడ రాజంపేట అభ్యర్థి ఆకేపాటి అమరన్నకు, మన ఎంపీ అభ్యర్థి మిథున్ మోహన్ మిథునన్న గారికి మీ అందరి తరఫున, మన అందరి తరఫున ఆ, శుభాకాంక్షలు. జగనన్న, అమరన్న, మిథునన్న అందరూ అత్యధిక మేరతో గెలిచి మళ్ళా రెండోసారి జగనన్న ముఖ్యమంత్రిగా కావాలని కోరుకుంటూ వీరి ముగ్గురికి నా శుభాకాంక్షలు. Advance congratulations, best of luck.